చాలా రోజులయ్యాయి స్నేహితులారా, నేను పొలానికి వెళ్ళలేదు. రండి, ఈ రోజు నేను నా అద్భుతమైన పొలాన్ని మీకు చూపిస్తాను. అయ్యో ఓ దేవుడా, నేను నీకు ఆ పొలం చూపించడానికి వచ్చాను. ఇదేమైంది? చాలా అడవి పంది నా పొలం పంటను నాశనం చేస్తున్నారు. అయ్యో దేవుడా, నా పొలం అడవి పంది తినేసి సర్వనాశనం చేసింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా పంట పూర్తిగా నాశనం అయింది దేవుడా. నేను చేసిన రుణాన్ని ఎలా తీర్చాలి? నేనేం చేయాలి దేవుడా? ఎందుకు మహేష్ బాబు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అవి చూడండి సార్, నేను ఎంత కష్టపడి పెంచిన పంటను అడవి పంది తినేసి పూర్తిగా నాశనం చేసింది సార్. నా పంట మొత్తం పోయింది సార్. అయ్యో మహేష్ బాబు, ఇంతకెందుకు ఏడుస్తావు? అడవి పందిని తొలగించే ఔషధం మార్కెట్ లో దొరుకుతుంది. చూడండి మహేష్ బాబు, ఇది డాక్టర్ బ్రాండ్ ఆర్గానిక్ ఔషధం. ఇది మీరు ఒక ఎకర భూమికి మూడు ప్యాకెట్లు తీసుకుని పొలాన్ని చుట్టూ రంగోల్లా పోయాలి. పందులు దీని వాసన వల్ల మూడు నెలల వరకు పొలానికి రారు. ఇందులో ఉండే డాక్టర్ ముళ్ళు మందును ఒకటిన్నర కిలో ఏదైనా పంటలో కలిపి పది ప్లేట్లలో వేసి పొలము చుట్టూ పెట్టాలి. అకస్మాత్తుగా పంది దీన్ని తింటే ఆరు నెలల వరకు పొలం వైపుకి రాదు. నోడు మహేష్ బాబు, డాక్టర్ బ్రాండ్ ఔషధాన్ని మా పొలంలో ఉపయోగించాం. ఇప్పటి వరకు నాలుగు నెలలు అయ్యాయి. ఒక అడవి పంది కూడా పొలానికి రాలేదు. ఇది నాకు కావాలి. దీన్ని ఎలా ఆర్డర్ చేయాలో చెప్పండి సార్. నా పంటను రక్షించుకోవాలి సార్. కింద కనిపిస్తున్న ఈ నంబర్ కాల్ చేయు. వారు ఆర్డర్ తీసుకుంటారు మరియు మరిన్ని సమాచారం కూడా ఇస్తారు. త్వరగా ఆర్డర్ చేయి మహేష్ బాబు, లక్షల మందికి ఇది దొరికింది.